I think in this one.
Hi hi friends, so ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా చిన్నపిల్లల బట్టలు అనమాట. సో ఇవన్నీ ఎలా ఉన్నాయో ఇప్పుడు ప్రైజులతో సహా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇలా అనమాట. అంటే న్యూ బోర్న్ బేబీస్కి ఇక్కడ వస్తాయి కదా, ఇవి వచ్చేసి ఫోర్ డాలర్స్ ఉంది. సో కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి ఈ టైప్ ఉన్నాయి. సో ఇవన్నీ ఎలా ఉన్నాయంటే చూపిస్తా చూడండి. సో ఇవన్నీ కూడా ఫోర్ కలర్స్, ఇవన్నీ కలర్స్ అనమాట. సో వీటిలోని ఇంకా ఇవన్నీ బాయ్స్కి వస్తాయి. సో ఇలా అనమాట బాయ్స్కి వస్తాయి. ఇవన్నీ కూడా బాయ్స్ కలెక్షనే. సో ఇది కూడా బాగానే ఉంది. ఇవి కలర్స్ ఉన్నాయి ఇందులో, బట్ తక్కువ ఫోర్ డాలర్స్ అంటే పర్వాలేదని చెప్పచ్చు. ఇవి ప్యాంట్స్ వచ్చేసి ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి ప్యాంట్స్. ఇవి ఒక సెక్షన్ ఉంది. ఇవైతే ఇంకా బాగున్నాయి, చిన్న చిన్న ఫ్రాక్స్ అనమాట. సో చూడండి చిన్న ఫ్రాక్స్ ఇలా. ఇవి కూడా సేమ్ అదే ప్రైస్ ఫోర్ డాలర్స్. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఏ కలర్స్ అంటే ఇవి యూనికార్న్, బట్ యూనికార్న్ ఇది వచ్చేసి ఈ ఇదనమాట. ఇలా బాడీ సూట్ లాగా వస్తుంది. ఇవన్నీ కూడా అవే frock models. New born babies కోసం వచ్చేసి ఇది వచ్చేసి టెన్ డాలర్స్ పడుతుంది. వింటర్ జాకెట్స్, ఇది న్యూ బోర్న్ బేబీస్ది టూ పీస్ సెట్. ఇది వచ్చేసి ఫోర్ డాలర్స్ పడుతుంది. ఇది ట్వెల్వ్ డాలర్స్. ఇది టెన్ డాలర్స్ పడుతుంది.
ఇవన్నీ స్నో ప్యాంట్స్, స్నోవి మొత్తం. ఇవి పెయిర్, టూ పీస్ పెయిర్ వచ్చేసి థర్టీ ఎయిట్ డాలర్స్ అనమాట. సో పర్వాలేదు, with snow pants snow boot షర్ట్తో కలిపి వస్తుందండి. అండ్ ఇది కూడా స్వెటరే, టెన్ డాలర్స్. హే బాగుంది కదా, చిన్న బేబీస్కి చాలా బాగుంది క్యూట్గా. టెన్ డాలర్స్ అంటే ఓకే. ఇవి అందులో కలర్స్. ఇది forty four dollars only jacket ఒకటి. ఇది ఓన్లీ స్నో ప్యాంట్ వచ్చేసి twenty two dollars. Snow pant with body వస్తుంది ఇట్లా. లెవెన్ డాలర్స్ విత్ పెయిర్ అనమాట. సో ఇవి కూడా న్యూ బోర్న్ బేబీస్ లాగా ఉన్నాయి. ఇది టూ పీసెస్ వచ్చేసి ఫోర్టీన్ డాలర్స్ పడుతుంది. దీనికి ప్యాంట్ కూడా వస్తుంది, టూ ఇన్ వన్ యూజ్ లాగా. సో టెన్ డాలర్స్ పడుతుంది ఇది. ఇది థర్టీన్ డాలర్స్. ఇది టెన్ డాలర్స్. వావ్, ఇది చాలా బాగుంది కదా. త్రీ పీస్ సెట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డాలర్స్. బట్ చాలా సాఫ్ట్గా చాలా బాగుంది అది. ఇంకా గ్లౌజెస్, సాక్సెస్ అన్నీ సెట్ అనమాట. ఇది కూడా బాగుంది, టెన్ డాలర్స్. ఇది టూ పీస్ సెట్ టెన్ డాలర్స్. ఇది టూ పీస్ చాలా బాగుంది. ఇది కూడా టెన్ డాలర్స్.
ఇది మొత్తం సెట్ అంతా వస్తుంది థర్టీన్ డాలర్స్. సో ఇది సెట్ అంటే ఇట్లా అనమాట. హెడ్ క్యాప్స్ రెండు సెట్లు, ఒక గ్లౌజెస్, హ్యాండ్ కప్స్ సెట్, సాక్సెస్తో కలిపి టూ పేర్స్ సెట్ వస్తుంది.